పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా. పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా. తనలో మమతే కలిపి పెడుతుంది ముద్దగా, తనలాలి పాటలోని సరిగమ పంచుతుంది ప్రేమ మధురిమ. పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా. పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా. తనలో మమతే కలిపి పెడుతుంది ముద్దగా, తనలాలి పాటలోని సరిగమ పంచుతుంది ప్రేమ మధురిమ. మనలోని ప్రాణం అమ్మ, మనదైన రూపం అమ్మ, ఎనలేని జాలి గుణమే అమ్మా. నడిపించే దీపం అమ్మ, కరుణించే కోపం అమ్మ, వరమిచ్చే తీపి శాపం అమ్మ, నాయాలి అమ్మగా
నైమారెడ్డి యొక్క పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిగారైనటువంటి మహితారెడ్డి గారు గతంలో కూడా వారి ఇక్కడ దుప్పట్లన్నీ పంపిణీ చేయడం జరిగింది. వారి సహకారంతో ఈరోజు నగరంలో చాలామంది పేదవారు దోమలతో అల్లాడుతుంటారనే ఉద్దేశంతో వారు దోమతెరలు ఇవ్వమని మనకు తెలియజేయగా ఈరోజు నైమారెడ్డి పేరు మీద దోమతెరలు అందించడం జరిగింది. అలాగే వారికి చల్లని ఐస్ క్రీమ్స్, బిస్కెట్స్ కూడా అందించడం జరిగింది. నైమారెడ్డి ఇటువంటి పుట్టినరోజు నిండు నూరేరు ఆయురారోగ్యాలతో సంతోషంగా జరుపుకోవాలని ఆ భగవంతుని ఆశీస్సులు వారికి వారి కుటుంబ సభ్యులందరికీ ఉండాలని మన అమ్మాయి ఫౌండేషన్ నుంచి ఆ భగవంతుని కోరుకుంటున్నాము.
అవుతుండగా జోలాలి పాడన కమ్మగా కమ్మగా. పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా. తనలో మమతే కలిపి పెడుతుంది ముద్దగా, తనలాలి పాటలోని సరిగమ పంచుతుంది ప్రేమ మధురిమ.
పొత్తిల్లో ఎదిగే బాబు, నా ఒళ్ళో ఒదిగే బాబు, ఇరువురికి నేను అమ్మవనా? నా కొంగు పట్టేవాడు, నా కడుపును పుట్టేవాడు, ఇద్దరికి ప్రేమ అందించనా? నా చిన్ని నాన్నని, వాడి నాన్నని నూరేళ్ళ సాకనా? చల్లగా చల్లగా ఎదిగే ఎదగని ఓ పసికు నా ముద్దుల కన్నా జోజో, బంగారు తండ్రి జోజో, బజ్జో లాలీ జో. పలికే పదమే వినక కనులారా నిదురపో, కలలోకి నేను చేరి తదుపరి పంచుతాను ప్రేమ మాధురి. ఎదిగే ఎదగని ఓ పసికు నా ముద్దుల కన్నా జోజో, బంగారు తండ్రి జోజో, బజ్జో లాలి.
ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు రమేష్ బాబు, అమ్మ యూత్ ఫౌండేషన్ సేవకుని. మన అమ్మ యూత్ ఫౌండేషన్ ద్వారా నిర్వహిస్తున్న సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు నైమారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిగారైనటువంటి మహితారెడ్డి గారి సహకారంతో ఈరోజు నగరంలో ప్రస్తుతం ఉన్న సమస్య దోమల సమస్య ఎక్కువగా ఉంది. దానికి ఎటువంటి సదుపాయాలు లేకుండా ఉన్న పేదవారికి, నిరాశ్రయులకి వారికి వారు దోమతెరలు అందించమని తెలియజేయగా వారి సహకారంతో పెన్నా నది తీరంలో పరిసర ప్రాంతాల్లో ఉన్న పేదవారికి, నిరాశ్రయులకి దోమతెరలు, అలాగే చల్లని ఐస్ క్రీము, బిస్కెట్ ప్యాకెట్స్ అందించడం జరిగింది. నైమారెడ్డి గారు ఇటువంటి పుట్టినరోజు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో సంతోషంగా ఆ భగవంతుని ఆశీస్సులతో జరుపుకోవాలని, అలాగే ఈ సేవా కార్యక్రమం నిర్వహించడానికి సహకరించిన మహితారెడ్డి గారికి, వారి కుటుంబ సభ్యులకు ఆ భగవంతుని ఆశీస్సులు ఎలా ఉండాలని మన అమ్మాయి ఫౌండేషన్ ఆ భగవంతుని కోరుకుంటున్నాను. అలాగే ఈ సేవా కార్యక్రమం నిర్వహించిన మహితారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరు ఇలాగే మంచి మనసుతో ముందుకు వస్తే వారి సహాయ సహకారాలతో ఎక్కడ అవసరం ఉన్న పేదవారికి, నిరాశ్రయాలకి మన వంతు సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేసుకుంటున్నాను.